Congress ప్రభుత్వం ఎన్నికలు ఇచ్చిన హామీ మేరకు అభయహస్తం ద్వారా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అందించడం హర్షణీయమని రామ్నగర్ కౌన్సిలర్ తూర్పాటి సుజాత భూమన్ అన్నారు. ఇక మహాలక్ష్మి పథకానికి సంబంధించిన వివరాలతో కూడిన కరపత్రాలను రేషన్ దుకాణం వద్ద లబ్ధిదారులకు అందజేశారు. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ను అందించాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం మహాలక్ష్మి పథకాన్ని అమలు చేస్తుందని అన్నారు. ఈ పథకం లక్ష్యం ముఖ్యంగా మహిళా సాధికారత, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారిపై ఆర్థిక భారం తగ్గించడమేనని అన్నారు. అటు గ్యాస్ సిలిండర్ పొందే పొందిన వెంటనే సబ్సిడీ డబ్బులు కూడా తమ ఖాతాలో పడుతుందని లబ్ధిదారుడు తుర్పటి సత్యన్న తెలిపారు. ఇక ఇందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం దీనికి సంకుచితంగా ఉంటుందని అన్నారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరు బేష్ బేష్గా ఉందని అన్నారు.
అకౌంట్లో ప్రతి నెల అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది. గ్యాస్ డబ్బులు వచ్చేసి ఎనిమిది వందల ఎనభై రెండు తీసుకుంటుండ్రు అమౌంట్. అకౌంట్లో వచ్చేసి సబ్సిడీ మూడు వందల ముప్పై మూడు రూపాయల సబ్సిడీ వస్తుంది. గవర్నమెంట్ పేదలకు మంచి చేస్తున్నది. తొమ్మిది అంటే గత గత మూడు సంవత్సరాలుగా ఎన్నైతే వాడిందో దాని సరాసరి తీసుకొచ్చి సంవత్సరానికి తొమ్మిది ఇస్తాడు గవర్నమెంట్. సరిపోతాయి ప్రతి పేద కుటుంబానికి తొమ్మిది పది సరిపోతాయి. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి పేదలకు సరైన పథకాలు అనేది అందుతున్నాయి. ఇప్పుడు గ్యాస్ పైన సబ్సిడీ వచ్చేసి మూడు వందల ముప్పై రూపాయలు ప్రతి నెల అకౌంట్లో జమ అవుతున్నాయి. ఈ గవర్నమెంట్ పేదల గవర్నమెంట్ మంచి పథకాలు ఉన్నాయి, మంచిగా అమలు అవుతున్నాయి. Okay, government hats off.